కువైట్ ఇంట్లో గుడ్డ కట్టుకోకపోతే ఏమంటారో తెలుసా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హై ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు. ఇదేమో వైట్ రైస్, ఇదేమో కాకరకాయ కోడిగుడ్డు ఫ్రై, ఇదేమో టమాటా పప్పు, ఇదేమో కోడిగుడ్డు పొరుటు, ఇదేమో మజ్జిగ. ఇవి ఈరోజు వంటలు. నేను తలకు ఫస్ట్ ఎందుకు గుడ్డ కట్టాను, ఇప్పుడు ఎందుకు కట్టట్లేదు, చాలామంది కామెంట్లు అయితే అడిగారు. నేను ఫస్ట్ ఎందుకు కట్టానంటే, మనం కువైట్ ఇంట్లో వంట చేసేటప్పుడు వంట రూమ్లో కానీ వాళ్ళ ఇంట్లో పనిచేసేటప్పుడు కానీ మనం గుడ్డ అయితే కట్టుకోవాలి, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరు. ఈ కువైట్ వాళ్ళకి మన హెయిర్ అనేది కనిపించకూడదు అనమాట. వంట రూమ్లో వంట చేసేటప్పుడు అయితే హెయిర్ వచ్చి ఫుడ్లో పడుతుందని చాలామంది అయితే ఒప్పుకోరు. కొందరైతే ఏమనరు అనమాట, మనం గుడ్డ కట్టుకోకపోయినా వంట చేసినా ఏమనరు. కొందరు అయితే ఒప్పుకోరు అనమాట. ఇంకా అలాంటప్పుడు కట్టుకోవాలి, తప్పదు. నేను ఇప్పుడు కూడా గుడ్డ కడుతున్నా, కాకపోతే వంట చేసేటప్పుడు మాత్రమే. నా రూమ్లో నేను అన్నం తినేటప్పుడు, మా రూమ్లో ఉన్నప్పుడు మాత్రం నేను గుడ్డ అయితే కట్టను. ఎవరు కట్టరు అనమాట, అవసరం లేదు. మనం వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముందర ఉన్నంతసేపే కట్టుకోవాలి. నేనైతే నా రూమ్లో నా భోజనం అయితే తింటున్నా. ఇది నా మధ్యాహ్నం భోజనం. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.